కదావా కైలాసే కనకమణి సౌధే సహగణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలిపుటః విభో సాంబ స్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతృణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః అని. ఆ శివానందం రావాలి. శివానందం రావాలి అంటే నేను ఆ కైలాసంలో ఆ పరమేశ్వరుడు ముందు చేరాలి. పరమేశ్వరుడికి ముందు నేను చేరాలి అంటే దానికంటే ముందు నా మనసులో ఈ రకమైనటువంటి భావన సాగాలి. ఈ భావన సాగి స్థిరపడినప్పుడు నేను ఆ పరమేశ్వరుడు ముందు ఉండటం లేదా పరమేశ్వరుడు నా ముందు ఉండటం అనేది సాధ్యపడుతుంది అనేటువంటి అంశాన్ని ఈ శ్లోకంలో ఆచార్యుల వారు సాధకులకు చక్కగా చూపిస్తున్నారు. ఒక సాధకుడు ఇలా అనుకుంటున్నాడు అని చెప్పటం ద్వారా సాధకులు ఇలా అనుకోవాలి అనే అంశాన్ని చక్కగా సూచన చేస్తున్నారు. కదావా కైలాసే కనకమణి సౌధే సహగణైః వసన్ శంభోరగ్రే స్ఫుటఘటిత మూర్ధాంజలిపుటః విభో సాంబస్వామిన్ పరమశివ పాహీతి నిగదన్ విధాతృణాం కల్పాన్ క్షణమివ వినేష్యామి సుఖతః అని. కష్టాల్లో ఉన్నవాడికి సమయం యొక్క లెంగ్త్ తెలుస్తుంది, టైం లెంగ్త్ అనేది తెలుస్తుంది. సుఖంలో కూరుకుపోయిన వాడికి ఏమీ తెలియదు. నాకు అలాంటి సుఖం కావాలి. ఎలాంటి సుఖం అంటే నాకు సమయం తెలియకూడదు, అసలు సమయంతో నాకు సంబంధం ఉండకూడదు, సమయాతీత స్థితిని, కాలాతీత స్థితిని నేను చేరుకోవాలి అనేటువంటి ప్రార్థనను కూడా ఇందులో ఆచార్యుల వారు ఇమిడ్చి చూపిస్తారు.